రైతు సోదరులకు నమస్కారం. మనం దాము నరసింహ గారు, గ్రామం పడమరతల్ల, కొంపెల్లి, మండలం మునుగోడు, జిల్లా నల్గొండ. వారు గత 5 సంవత్సరాలుగా అప్సైటీ వాడడం జరుగుతుంది. వారి మాటలో తెలుసుకుందాం. చెప్పండి నరసింహ గారు, అప్సైటీ.
అప్సైడ్ మంచిగా అడుగున కలిపి మంచిగా వేస్తే చెట్టుకు మంచిగా వస్తుంది. మెత్తదనం గూడ దగ్గర మంచిగా బాగా వస్తుంది.
దేని దేనికి వాడిరు?
వరికి వాడినాము, మిర్చికి వాడినాము, పత్తికి వాడినాము. మంచిగా అడుగున పిండిలో కలుపుకొని ఆ తర్వాత పైన చేస్తే స్ప్రే చేస్తే చేను తేరగా మంచిగా ఉంటుంది.
అడుగున మిర్చికి ఎట్లుంది అడుగున వేసినప్పుడు?
అడుగు మిర్చి బాగా మెత్తదనం అసలు ఇంత బాగా వస్తుంది. బాగా కూడా మెత్తగా బాగా వస్తుంది.
దిగుబడి పెరిగిందా?
దిగుబడి కూడా పెరిగింది.
వరికి ఎట్లుంటుంది?
వరి కూడా మంచిగా వస్తుంది సార్. వరి కూడా పర్లేదు. అసలు పక్క వేసిన దానికి వేసిన దానికి తేడా వచ్చింది, మంచి తేడా వచ్చింది.
ఎట్లా తేడా అంటే ఏం గమనించారు?
దిగుబడి ఎక్కువ వచ్చింది.
పిలకలు బాగా వచ్చినాయా?
పిలకలు బాగా వచ్చినాయి. నీకు ఎకరం 6 డెబ్బై కాడికి వచ్చింది.
70 బస్తాల దాకా వచ్చింది.
6 బస్తా అంటే 6 దాని దాటి 6 ఫుట్ల కాడికి వచ్చినట్టు. ఎనిమిది నాలుగు నాలుగున్నర వచ్చింది అంతే.
స్ప్రే ఎట్లుంది?
స్ప్రే కూడా మంచిగా ఉంది.
ఏం గమనిస్తారు స్ప్రే వాడిన దానికి వాడని దానికి?
వాడిన దానికి వాడిన దానికి తేడా వస్తుంది. వాడిన దానికి దాని గింజ తేడానే ఉంటుంది, కాపు దగ్గర వస్తుంది, సడన్ మన తాలు పోతలేదు. ఈ వాడిన దానికి ఏమో కంకి అనిపిస్తుంది కానీ లాస్ట్ వరకు తాలు పోతుంది.
తాలిపోతుంది.
గింజ పలకిండి వస్తలేదు.
గింజ గట్టిగా వస్తుంది.
గిట్టి గంజిగా వస్తుంది, గంజిగా వస్తుంది, మంచిగా దిగువ సుఖం కూడా మంచిగా వస్తుంది.
నారుమడికి చల్లుతురా? నారు మెత్తగా వస్తుందా?
నారు మెత్తగా వస్తుంది. నారు ఫస్ట్ నార్మల్ కూడా చల్లినా మంచిగా వచ్చింది.
అన్ని రకాలుగా వాడుతున్నారు అప్సైడ్. మీకు లాభం చేకూరుతుందా ఇది అప్సైడ్ వాడడం వల్ల?
అదే మంచిగా ఉంది. అది వాడడానికి అసలు దానికి వాడినప్పుడు దాని ప్రాబ్లం ఖచ్చితంగా చూపిస్తూనే ఉంది. వాడిన దానికి వాడిన దానికి తేడా వస్తూనే ఉంది.
ఎన్ని సంవత్సరాలుగా వాడుతురు?
ఇప్పుడు నేను దగ్గర రాలేదు 5 సంవత్సరాలు.
మీకు మంచిగా ఉందా? మీకు మంచిగా అనిపించిందా?
మంచిగా ఉంది.
రైతు సోదరులు గమనించాలి, ఎందుకంటే అప్సైడ్ వాడుకొని పెట్టుబడులు తగ్గించుకొని దిగుబడి పెంచుకోవడం జరుగుతుంది. నరసింహ గారు ప్రతి పంటలో ఆయన వేసే మిర్చీలో కానీ, వరి కానీ, పత్తి కానీ అన్ని పంటలలో అడుగున కానీ ఫర్టిలైజర్లో మనకు పెస్టిసైడ్లో మనకు స్ప్రే చేసుకోవడం ద్వారా చాలా అద్భుతంగా పెట్టుబడులు తగ్గించుకుంటున్నారు. దిగుబడి కూడా పెరుగుతుంది. ఎందుకంటే ఇది భూమిలో వాడినప్పుడు భూమిలో ఉన్నటువంటి పోషకాలని అవి వేరుకు అందించి వేరు వ్యవస్థ ఎక్కువ పోయినప్పుడే మనకు పంట దిగుబడి అనేది వస్తుంది. మనకు తాలు పోవడం కానీ ఇది కానీ జరగదు. మంచిగా మనకు దిగుబడి కూడా అధికంగా వస్తుంది, గ్రోత్ పెరుగుతుంది. అదేవిధంగా మనకు పంట ఖాతా కూడా మనకు గట్టిగా కాస్తుంది. కాబట్టి దీనివల్ల పంట దిగుబడి పెరుగుతుంది. అన్ని రకాలుగా అన్ని పంటల్లో రైతు అప్సైట్ వాడుకొని పెట్టుబడులు తగ్గించుకొని దిగుబడి పెంచుకోవడం ద్వారా చాలా అద్భుతమైన లాభాన్ని పొందే అవకాశం ఉంది. ధన్యవాదాలు.